ఇక్కడ ఈ మండ వేసేంత వరకు. ఏమంటావు సుగ్గి? ఏమంటావు?
వెనక్కి పోతావా అబ్బా, వెనక్కి పోతావే.
అయిపోయా, అయిపోయా, అయిపోయా. లే, లే, లే. పట్టుకో, పట్టుకో. అక్కడికి, అక్కడికి. మళ్ళీ అయిపోయా. మా బామ్మర్ది కొడక లెక్కనే. అబ్బా. కసిబిసా కలిసి మీకు మా చిన్న బామ్మర్దిని చూస్తుంటే. ఆ? చాలా మాటలు అయిపోయినాయి దీనికి. పాయింట్
చూడు, పాయింట్ చూడు.
అయిపోయలే. సుగ్గినానం, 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 జ్ఞానం, జ్ఞానం. అయిపోయింది బామ్మర్ది. ఇది వరకు మనకా తీసుకోగా, నీకు నీది మా మీద తీసుకుంటే నీకు కాదు. తీసుకో. చూడు, చూడు, చూడు. ఇధర్ से बात करो, इधर बात, इधर से, इधर से बात करो. बस, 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 बस. పట్టుకో, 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 పట్టుకో. ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు. పట్టుకో, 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 పట్టుకో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. లేపు, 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 లేపు.
పట్టుకోలేదు. ఏ, లేపు.
పట్టుకోలే. పట్టుకోగా. పట్టుకో, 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 పట్టుకో. పట్టుకో, పట్టుకో.
అన్న, లేపు.
జాగ్రత్త.
మన వైపు జనరేటర్ బంద్ చేసేసి.
ఏ? ఎసనా? ఎవరు ముందర? ఆ? ఓడిపోతే లేదా? పౌరుషం ఉండేది కాదు.
ఎవరికి మాకు
గిన్నె తీసుకొని సగం మన్నట్టుగా ఆ కుప్ప కానీ లెక్కలు జమ్మి లెక్క కొట్టేసిన ఎక్క ఉంటే ఇవాళ నాది నీకే. అక్కడ కొట్టండి, అక్కడ కొట్టండి సుగ్గి. పదప్పా ఓ పాప, ఇవి వద్దులే, కొంచెం మెత్తగావే అవి వద్దులే, మెత్తగా వద్దులే. ఆ మంచిగా కదా, ఆ మంచినా
ఏం లేదా
మంచిలు ఎట్టారా మా బామరుదులు?
అన్నారు చూడువే.
మరి మామూలు చేస్తామంటే ఎట్లా?
ఇప్పుడు చేస్తాంలే.
మా వేసిన ముందు అంటే
మా ఇంత నీటికి లేలే మీది, మా ఇంత నీటికి మీద ఎప్పుడు రా బామరిది.
డబ్బులు మీరేంలే.
ఇంకా మా మంచులుగా కాళ్ళు మంటకేసారు, ఇంటికి ఫోన్ చేయాలా?
కాలు మంటలు ఇంటికి ఫోన్ చేస్తారు అలా నేను.
మామ అదొక పని మామ.
జరిగిపోలే ఇక్కడ లెవెల్ తెలిసిందే. ఎక్కడ సార్ ఇక్కడ చేసింది.
మీరు ఇవి తీసుకొని ఇద్దరు ఖర్చు పిచ్చి చేశారు కదా మీరు ఇద్దరు. ఇవేలే ఇవి తీసుకొస్తున్నాముగా చేస్తున్నట్టు అంతా ఖర్చు పిచ్చి చేశారు మీరు కాయలు.
ఇక్కడ
ఇక్కడ అంతా డొల్లదే.
అదే పెట్టుకున్నాడు రెండు సందలు. ఏమొస్తుందా ఏదైనా ఏమొస్తుందా తెచ్చి మారని డొల్లుగా ఇక్కడ.
ఓ అసలు ఓ 70 టిక్కులు పైన అయితే మా ఇది తాతుగా. ఏ దేవుని సాక్షిరా మొన్నగా అమ్మ ఆటికే ఉండే.
మరి ముప్పై కూడా వచ్చావా? ఏమంటా ఎక్కడైనా మరి వాడు మా ఇద్దరు దొప్పుకుపోతాం.
<laughs>
దొబ్బకుండా పోదులే, నువ్వు పట్టుకో, దొబ్బకుండా పోతా.
ఈ చంపదాన్ని రా, ఈ చంపరా,
అంటే మనుషులు అందరూ ఒకటేనా?
ఈ చంపదాన్ని ఆడబెట్ట వస్తుందో వస్తుంది
ఆడబెట్టావుడిగా.
లే లే జేమిసు అవతల ఏమన్నా కదే పైన పైన ఒకటి బెదిరి బామరిది.
ఆడి పాడి
అవుగాయలే
పాడే పాడేస్తారు.
పైన లే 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 పైన బెదిరిలే ఉసకదే మొన్నది ఏం చేస్తా ఖర్చు పిచ్చి. అన్ని మాట చెప్పిన ఇవతలే సుగ్గి.
బాగా కలగాలంటారా ఏమన్నా ఇలా బాగా దూరం అంటారు.
అట్టాడిన పడుతుంది తప్ప మంచికి అదేమి ఆయాసన ఫోన్లో వీడియో కాల్ చేయించి అలా ఆడేసిన పడసా. మనగ్గా మంచి నేను రిమోట్ సెల్సులు టింగ్ టింగ్ అని అత్తలేదా?
లేదు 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 లేదు.
చిన్నోడా, మనం ఇది తీద్దాం దరా.
పైప్ ఏం తెచ్చి దాన్ని మింగాలంట.
మన పట్ట తీద్దాము.
అత్తి తెచ్చా మేర పోయింది అట్లే మేరకి.
ఎక్కడ తుకేద్దాం పేప అది గాడ పెడదామా పక్కన.
మాట్లాడుకో. నువ్వు మాట్లాడు. నువ్వు పొద్దున వస్తానని చెప్పు రైతుకి. పొద్దున వస్తానని చెప్పు.
పదండి
మాట్లాడు.
రెడీ.
ఎన్ని గంటలకు వస్తావు?
అదే ఎన్ని గంటలకు వస్తావు?
ఎన్ని గంటలకు వస్తావు అంటాడు రైతా. 8 గంటలకంటే, 8 గంటలకంటే మొన్న వచ్చి కదా రామదాని కాడికి అట్ట రావాలా? అట్ట వస్తే ఏమన్నా.
కప్పుదామా పేప? కప్పుదామా?
వద్దు, కప్పద్దండి.
తర్వాత చూస్తాం తర్వాత.
ఆ?
30 ముందు కప్పు చచ్చిపోతే.
కప్పితే సన్న మత్త కదా.
అసలు
కప్పితే మత్త మాత్రం మరో మరగుడుస్తుంది.
కప్పితేనే కప్పులేస్తాయా?
హలో, తారపాలు మాత్రం కప్పేయకు. ఎక్కడన్నా వేసుకో కానీ రికార్డు పెట్టుకున్నా కానీ రాసి అదైతే మెత్తగా.
ఏమనలే?
ఏమనలే.
కోపమేనా? ఇంక అట్టి ఇప్పుడు సర్దుకున్నామని ఇంకా పొద్దున మాది యాదో వీళ్ళు మెద్దానం వచ్చి వీళ్ళు అనుకుని కవరప్ చేసుకున్నారు కదా ఒకటి. దేవుడు వాళ్ళు మామసము పిల్లలు నానిండ్రి.
అందే మరి.
పండుకునే వాడేనా?
ఇప్పుడు అది ఎట్లా పైన అది ఎట్లా కనపడుతుంది? అట్లా కూడా కనపడుతుంది.
తీ.
కావు కదా తారపాలు.
తీయండి, తీయండి, తీయండి జల్దీ. ఇంకా అయిపోలే, ఒక్క నిమిషం లేండి, ఇంకా ఒకే ఒక్క నిమిషం లే. తీ, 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 తీ.
కాడికి మాట్లాడుకో, తుడుచుకో.
కొంచెం అట్టే కొట్టు, అట్టే కొట్టు. మెద్దలు పని.
ఇది సన్నగా ఆరిపోతుంది.
పెర పెరలాడితే.
లాంగ్ కొట్టు, లాంగ్ కొట్టు సుగ్గి.
కాయ సింహదండి మా సంగ కలపండి.
లే చిన్న, వాళ్ళు అట్ట చేస్తారు కదా, ఒక మంచి నువ్వు అంత తిక్కబక్క చేస్తావు కదా. ఓ మంచి వచ్చి చూసినా ఏం పిల్లలు అలా చేస్తున్నా అట్లా చేసుకో. ఇప్పుడు లాక్కేద్దాంలే. నే ఎసనా, ఇప్పుడు లాక్కేద్దాంలే.
ఏయ్, ఓ టీ పచ్చి కలిపిస్తే బాగుంటుంది.
ఈడే కలుపుకొని వేసుకున్నాను.
అట్లా. తీసేద్దాం.
ఈడే కలుపుకొని వేసుకుంటే తిరగబడతారు అన్నమాట కాయ.
నాన్న కలపాలి ఇంకేమో బాగా మరికి ఇప్పుడు వచ్చిన కలిపితే ఇంకా.
మొదట దాన్ని పట్టుకుని ఉండు, ఇంకేం మొదట
ఏ ఉండేదాలా నాది ఇప్పుడు చూడు, 2 నిమిషాలు ఇట్లా అంటే ఇట్లా చేసేది ఇప్పుడు అంటే అప్ప ఎక్కడెక్కడ మామ అందరూ ఒకటి ఉండరు మామ. మంచులు మంచులు బట్ట చూడాలా.
కలుపు కలిపి.
మిక్చర్ చేయి, మిక్చరు కారాలు బురుగులు చేయి. సుమమ్మ మీ వాడు తీసుకుపోతాడు.
ఏడిది?
మిక్స్ అంటే చేయలేదు మిక్స్. మీకైనా సెట్ కాబో మరి.
తక్కువ కుప్ప పోద్దండి. పట్టెలు పడే.
ఆమడే పట్టెలు పడే వడ్డము.
అంతే.
ఇప్పుడు ఆరాల్సింది గాలికి. పొద్దున ఎండ వచ్చేదంటే ఆరదు.
మెత్తబడితే ఇబ్బంది అవుతుంది కదా మామ.
ఎండ వచ్చే కొద్దీ మెత్తపడిపోతుంది.
ఎండ వచ్చే కొద్దీ మెత్తపడతాయా?
మరి.
అసలు ఈ మధ్య కొత్త రకం మారుతాడు.
మరి యా ఊరు నేర్చుకునే ధర కాయలు?
7 గంటలకల్లా మెత్త, 7 గంటల నుంచి మెత్తపడతాయి కాయలు.
మెత్తపడిపోతావు కాయలు.
5 నెలలు సెమ్మ వస్తుంది.
ముక్కిరి పేరు కానీ 7 గంటల నుంచి మెత్తపడే కాయలు. 7, 6, 5 గంటలకి ఏం బారవు.
మరి కాయలు. ఆదరికి వచ్చేస్తారు.
ఎన్నేళ్ళు మామ?
15, 11 ఏళ్ళు మిరప పెట్టబట్టి.
అట్లే మంచి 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 తెచ్చుకుంటాను అట్లా, చాలా బాగా ఎదురించుకుంటాను అట్లా.
పక్కన పొద్దు పొడిచేదంటే ఎండ వచ్చేదంటే మెత్తగా కాయలు నీరెండకి.
మీరా చొక్కడట్లా.
గాలికి ఆరాలి ఇప్పుడు రేతులకి.
ఏ రాయలే గాడి ఏం పట్టలేదండి. పని చేతులు ఫస్ట్.
వస్తాను.
ఒక్క నిమిషం.
ఫోన్ పని చేయనంట.
కనపడ ముప్పై ఇది టైమేనా?
ఇప్పుడు వస్తున్నా.
అట్లా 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 వారేస్తాను అట్లా.
ఆ మేరకు సందిడి బామర్ది. ఆ మేరకు కొంచెం సందిడి. పట్ట కప్పేటట్లుంది.
ఆడే.